Vijayawada Kanakadurga అమ్మవారి శరన్నవరాత్రులు ఘనంగా జరుగుతున్నాయి. రోజుకో రూపంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు. అమ్మవారు కొలువై ఉన్న ఇంద్రకీలాద్రి భక్తులతో కిటకిటలాడుతోంది. అయితే అమ్మవారి పుట్టిల్లు మాత్రం ఒక పోలీస్ స్టేషన్ అంటే అందరికీ ఆశ్చర్యం అనిపిస్తుంది. vijayawadaలోని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నుండి అమ్మవారికి సారె అందిన తరువాతే ఆ పోలీస్ స్టేషన్ నుండి వచ్చిన చీరతో మొదట అలంకరించాకే శరన్నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఆషాఢ ఉత్సవాలు కూడా ఇలాగే ప్రారంభమవుతాయి. అసలు vijayawada వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కు అమ్మవారికి ఉన్న సంబంధం ఏంటి? పోలీస్ స్టేషన్ అమ్మవారి పుట్టిల్లు ఎలా అయింది? vijayawada పోలీస్ విభాగం కనకదుర్గ అమ్మవారిని తమ తోబుట్టువుగా ఎందుకు భావిస్తారు అనేది చూద్దాం. అమ్మలగన్న అమ్మ, మము కన్న తల్లి మా తల్లి దుర్గమ్మ అని భక్తులు నోరారా పిలిచే విజయవాడ కనకదుర్గ అమ్మవారి శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. స్వయంభుగా వెలిసిన అమ్మవారి విగ్రహానికి, ఈ ఆలయానికి చరిత్రలో ప్రత్యేక స్థానం కూడా ఉంది. కృతయుగానికి పూర్వం కీలుడు అనే యక్షుడు అమ్మవారి కోసం తపస్సు చేసి తన హృదయ స్థానంలో అమ్మవారిని ఉండాలని కోరతాడు. భక్తుడి తపస్సుకు మెచ్చిన అమ్మవారు ఆ భక్తుణ్ణి ఒక పర్వతంగా నిలబడమని చెప్పడంతో పాటు కృతయుగంలో రాక్షస సంహారం చేశాక ఆ పర్వతం మీద నిలిచి ఉంటానని చెబుతుందట. ఇక వ్యాస మహర్షి వారు రచించిన దేవి భాగవతం ప్రకారం మహిషాసురుణ్ణి వధించిన అమ్మవారిని మహిషాసుర మర్దిని పేరుతోనూ కొలుస్తారు. మహాభారతంలో అర్జునుడు ఇక్కడే తపస్సు చేసి అమ్మవారి కరుణతో పరమేశ్వరుని నుండి పశుపతాస్త్రాన్ని సాధించినట్లు కూడా చెబుతారు. ఆ తరువాతి కాలంలో అమ్మవారిని దర్శించుకోవడానికి ఇంద్రాది దేవతలు తరచూ ఇక్కడకు రావడంతో ఇంద్రకీలాద్రి అనే పేరు వచ్చింది. అప్పట్లో అమ్మవారి ఉగ్రరూపం చూసి చాలా మందికి భయం వేసేదట. దీంతో ఆదిశంకరాచార్యుల వారు ఇక్కడకు వచ్చి అమ్మవారిని శాంతింపజేసి అమ్మవారిని కొండ దిగవద్దని, భక్తులే నీ దగ్గరకు వస్తారని కోరడంతో పాటు శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారని, అప్పటి నుండి అమ్మవారు శాంతి స్వరూపిణిగా కనిపిస్తారని చెబుతారు. ఇక బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం అమ్మవారి ముక్కు పుడకను కృష్ణవేణి నది ఎప్పుడు తాకుతుందో అప్పుడే యుగాంతం అనే నమ్మకం కూడా ఉంది. అయితే కాలక్రమంలో అమ్మవారి ఉత్సవ విగ్రహం పునఃప్రతిష్టాపన జరిగింది. చరిత్ర శాసనాల ప్రకారం పద్నాలుగు పదిహేనవ శతాబ్దంలో కొండవీటి రెడ్డి రాజులు ఈ ప్రాంతాన్ని పాలించారు. ఆ టైంలో ఈ ప్రాంతమంతా అటవీ ప్రాంతంగా ఉండేది. ఎక్కడ చూసినా చుట్టూ చెట్లు, దట్టమైన అడవులు ఉండేవట.
క్రూర మృగాలు సంచరిస్తూ ఉండేవట. అయితే కృష్ణానదిలో జాలర్లు చేపలు పట్టి సమీపంలోని కొండపల్లికి తీసుకెళ్లేవారు. మార్గ మధ్యలో ఇక్కడి గుట్ట అంటే దిబ్బ వద్ద సేద తీరేవారు. వేసవిలో మధ్యాహ్న సమయంలో ఇక్కడే విశ్రాంతి తీసుకునేవారు. అటవీ ప్రాంతం కావడంతో క్రూర మృగాలు అప్పుడప్పుడు దాడి చేసేవట. దీంతో జాలర్ల విన్నపం మేరకు రెడ్డి రాజులు ఇక్కడ ఇద్దరు సిపాయిలను కాపలా పెట్టేవారు. వారు జాలర్లు వచ్చినప్పుడు భద్రత కల్పించేవారు. ఆ సిపాయుల్లో ఒకరి పేరు మంగయ్య. కొన్నాళ్ల తరువాత ఓ పొరపాటు కారణంగా ఆ సిపాయిలను రెడ్డి రాజులు ఉద్యోగం నుండి తొలగించారు. అయితే తాము తప్పు చేయకుండా తొలగించారని బాధపడేవారు మంగయ్య. ఇక అప్పటికే జాలర్లతో పరిచయం ఏర్పడింది. దీంతో ఎటూ పాలుపోక అక్కడికి వచ్చేవారట. కొన్నాళ్లకు జాలర్లు మంగయ్యను ఇక్కడికే వచ్చేస్తే తమతో ఉండిపోవచ్చని చెప్పారు. దీంతో మంగయ్య మరో సిపాయి కలిసి జాలర్ల ప్రాంతానికే వచ్చేశారు. మంగయ్య జీవనాధారం కోసం మేకలను మేపేవారు. ఆ తరువాత కొన్నాళ్లకు ఇక్కడే జాలర్లు గుడిసెలు వేసుకుని సేద తీరేవారు. కొన్ని నివాసాలు కూడా ఏర్పాటయ్యాయి. ఓ రోజు మంగయ్య తన మేకలను తోలుకుని కొండపైకి వెళ్లారు. ఓ చోట కూర్చుని పరధ్యానంలో ఉంటూ ఓ చిన్న రాయిని తీసుకుని మట్టిపై ఏదో గీస్తున్నాడు. ఆ టైంలోనే మట్టిలో ఉన్న ఓ విగ్రహం కొంచెం బయటపడింది. అయితే పరధ్యానంగా ఉన్న మంగయ్య ఆ విగ్రహాన్ని గమనించకుండా యథావిధిగా ఇంటికి వెళ్ళిపోయాడు. దీంతో అమ్మవారికి కోపం వచ్చింది. ఇక మంగయ్య ఇంటికి వెళ్ళేటప్పటికి ఆయన కుమార్తెని అమ్మవారు ఆవహించారట. చిన్నపిల్ల చక్కగా మాట్లాడే ఆ కుమార్తె ఉన్నట్లుండి గంభీరమైన స్వరంతో మాట్లాడడం మొదలుపెట్టింది. దీంతో కంగారు పడిన మంగయ్య భయపడిపోయి ఒక్క క్షణం అక్కడే నిశ్చేష్టుడయ్యాడు. అప్పుడు ఆ కుమార్తె మాట్లాడుతూ, నేను కనిపించినా నువ్వు నన్ను పట్టించుకోకుండా వస్తావా అని అడిగిందట. కాసేపటికి తన కుమార్తె నార్మల్ అయ్యారట. అయితే తాను రాయితో మట్టిని తొలగించిన చోట ఏదో రాయి ఉందనే విషయం అప్పుడు గుర్తుకొచ్చింది. ఆ విషయం తనకొక్కడికే తెలుసు. కాని తన కుమార్తెలోకి అమ్మవారు వచ్చి కోపంగా మాట్లాడిందంటే ఆ విగ్రహం అమ్మవారిదేనని గ్రహించి వెంటనే అక్కడికి వెళ్ళి మళ్ళీ ఆ మట్టిని తొలగించాడు. తీరా చూస్తే అది అమ్మవారి విగ్రహం. అదే విషయాన్ని అక్కడికి సమీపంలో ఉన్న జాలర్ల పల్లెకు వెళ్లి చెప్పడంతో వారంతా వచ్చారు. అమ్మవారి విగ్రహం చూసి పూజలు చేశారు. ముందుగా చెట్టు కొమ్మలతో అప్పటికప్పుడు పైకప్పు వేసి తరువాత గుడిసె వేశారు. ఓ రోజు అమ్మవారు మంగయ్యకు కలలో కనిపించి మరో విషయం చెప్పారు. నన్ను నీ తోబుట్టువుగా భావించు. దసరా ఉత్సవాలకు మొదటి సారెను నీ చేతుల మీదుగా అందించు. నేను నీ ఇంటికి వచ్చి పసుపు కుంకుమలు తీసుకుంటాను అని చెప్పి మాయమయ్యారట.
ఆ తరువాత కొంతకాలానికి మంగయ్య గారి కుమార్తె అమ్మవారిలో ఐక్యమయ్యారని చెబుతారు. అమ్మవారే మంగయ్య చేతితో పూజలు అందుకునేందుకు అతని కూతుర్లా వచ్చిందని భక్తులు నమ్ముతారు. ఆ ప్రకారమే అప్పటి నుండి మంగయ్య ఇంటి నుండి అమ్మవారికి మొదటిసారి వెళ్ళింది. అమ్మవారి మహిమో లేక కాకతాళీయమో తెలియదు కాని మంగయ్య గారి ఇంటి వద్ద షమీ చెట్టు కూడా ఉండేది. దీంతో మంగయ్య గారు షమీ చెట్టు కూడా పూజలు చేసేవారు. ఆ తరువాత కొన్నాళ్లకు మంగయ్యను మళ్లీ సిపాయి ఉద్యోగంలో చేర్చుకున్నారు రాజుగారు. అంతేకాకుండా ఆ ప్రాంతంలోనే నివాసం ఉండేందుకు అనుమతి కూడా ఇచ్చారు. దీంతో అక్కడే శాశ్వత భవనం కట్టుకున్నారు మంగయ్య. అప్పటి నుండి ఆ ఇంటి నుండే వందల సంవత్సరాల పాటు అమ్మవారికి మొదటిసారి వెళ్లేది. ఆ తరువాతి కాలంలో రెడ్డి రాజుల పాలన పోయింది. పలు ప్రాంతాలు ఫ్రెంచ్ వారి వశం, డచ్ వారి వశం, బ్రిటిష్ వారి వశం అయ్యాయి. మచిలీపట్నం కేంద్రంగా ఈస్ట్ ఇండియా కంపెనీ వచ్చింది. అయినప్పటికీ అమ్మవారి ఉత్సవాలకు ఇక్కడి నుండే మొదటిసారి వెళ్లేది. అయితే కాలక్రమంలో మంగయ్య గారి ఇల్లు శిథిలం కావడంతో పంతొమ్మిది వందల సంవత్సరంలో రాబర్ట్ హెన్స్ అనే బ్రిటిష్ అధికారి మంగయ్య గారి ఇల్లు ఉన్న స్థలంలో పోలీస్ స్టేషన్ నిర్మించారు. ఆయన కూడా అమ్మవారి మహిమలు తెలుసుకున్నారు. కొన్ని ఘటనలను చూశారు. దీంతో తాను విన్నదంతా నిజమేనని గ్రహించి అక్కడే నెమలి గుర్తు వేసి మరీ ఓ శాసనాన్ని రాయించారు. అంతేకాకుండా ఇక్కడి నుండే ప్రతి దసరాకు ఎలాంటి అవాంతరం లేకుండా అమ్మవారికి మొదటి సారెను పంపించాలని కూడా శాసనం రాయించారట. ఇక బ్రిటిష్ వారు నిర్మించిన ఆ భవనం కూడా కాలక్రమంలో శిథిలం కావడంతో ఆ తరువాతి కాలంలో మరో భవనం నిర్మించారు. అదే ప్రస్తుతం Vijayawada one town police station ఉన్న భవనం. ఇప్పటికీ ఇక్కడి నుండే అమ్మవారికి మొదటి సారెను పంపిస్తారు. అమావాస్య దాటాక పసుపు, కుంకుమ చీరను సంప్రదాయం ప్రకారం మేళ తాళాలతో అత్యంత భక్తి నిష్టలతో కొండపైకి చేర్చుతారు. ఆ చీరను అమ్మవారికి అలంకరించి హారతి ఇచ్చాకే శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. అంతేకాకుండా vijayawada పోలీసులు అమ్మవారిని తమ తోబుట్టువుగా భావిస్తారు. గతంలో హెడ్ కానిస్టేబుల్ ఈ సారెను కొండపైకి తీసుకెళ్లేవారు. ఆ తర్వాతి కాలంలో ఎస్ఐ లేదా ఎస్హెచ్ఓలు, ఇన్స్పెక్టర్లు తీసుకెళ్తున్నారు. ఈ స్టేషన్ ఉన్నతాధికారి ఏ మతానికి చెందిన వారైనా ఈ ఆచారం ఖచ్చితంగా పాటించేవారు. ఇక్కడ దసరా రోజున శమీ చెట్టుకు పూజ కూడా జరుగుతుంది. ఆయుధ పూజ కూడా ఘనంగా నిర్వహిస్తారు. పాండవులు అజ్ఞాతవాసంలో ఉన్న సమయంలో శమీ చెట్టుపైనే తమ ఆయుధాలను ఉంచారు. అమ్మవారి ఆశీస్సులు ఉండడంతో అవి భద్రంగా ఉన్నాయని, ధర్మరక్షణకు అవి ఉపయోగపడ్డాయి గనుకనే ఇక్కడి పోలీస్ స్టేషన్లో ఆయుధ పూజ కూడా నిర్వహిస్తారు. అమ్మవారి ఎదుట three not three rifles, nine mm pistols ఉంచి పూజలు చేస్తారు.
ఎలాంటి లైసెన్స్ లేకుండా ఆయుధం వాడే పవిత్రమైన బాధ్యత పోలీస్కి మాత్రమే ఉంటుందని, శాంతి భద్రతల పరిరక్షణకే ఈ ఆయుధాలు వాడతారు గనుక ఈ ఆయుధ పూజకు కూడా చాలా ప్రాధాన్యం ఉంటుంది. ఆ సమయంలో ఈ పోలీస్ స్టేషన్ అంతా గంభీరమైన వాతావరణంలోకి వెళ్తుంది. ఆ ప్రాంగణమంతా అమ్మవారే కలియదిరుగుతున్నారా అనే ఫీలింగ్ కూడా వస్తుందంటే ఆ స్థలంలో ఎంతటి మహిమ ఉందో అర్థం చేసుకోవచ్చు. అందుకే ఇక్కడ నిర్వహించే శమీ పూజకు కూడా ప్రత్యేకత ఉంటుంది. అంతేకాదు, అమ్మవారి ఎదురుగా ఉండి పూజ చేసే అదృష్టం ఎంతటి వివిఐపికి కూడా దొరకదు. మహా అయితే చాలా దగ్గర నుండి దర్శనమవుతుంది. కానీ ఇక్కడ పూజ చేసే అధికారిని అర్జునుడికి మరో రూపంగా భావిస్తారు. దీంతో ఇక్కడికి వచ్చిన అధికారి ఏ మతానికి చెందిన వారైనా సరే తాను ఆ పూజ చేస్తే అమ్మవారి అనుగ్రహం ఉంటుందని, శాంతి భద్రతలు బాగుంటాయని భావించి అత్యంత పవిత్రంగా భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారు. ఇక శరన్నవరాత్రుల చివరి ఘట్టమైన తెప్పోత్సవాన్ని కూడా పోలీసులే ప్రారంభిస్తారు. తెప్పోత్సవానికి అమ్మవారి విగ్రహాలను అంటే ఉత్సవ మూర్తులను తరలించే ముందు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కు చెందిన అధికారే కొబ్బరికాయలు కొట్టి పూజ చేశాకే ఊరేగింపు ప్రారంభమవుతుంది. ఇక తెప్పోత్సవం అయ్యాక ఉత్సవ విగ్రహాలను అమ్మవారి పుట్టిల్లైన ఈ పోలీస్ స్టేషన్ కు తీసుకొచ్చి కాసేపు ఉంచుతారు, పూజలు నిర్వహిస్తారు. జమ్మి చెట్టు సెంటర్ మీదుగా అమ్మవారి ఊరేగింపు ఉంటుంది. తెప్పోత్సవం అయ్యాక అమ్మవారు పుట్టింటికి చేరేటప్పటికీ అర్ధరాత్రి దాటుతుంది. ఆ తరువాత ఈ పోలీస్ స్టేషన్లో కాసేపు అమ్మవారిని ఉంచి మరోసారి సారెను సమర్పిస్తారు, పూజలు నిర్వహిస్తారు. సూర్యోదయం లోపు మళ్లీ అమ్మవారిని కొండపైకి చేర్చుతారు. ఈ పోలీస్ స్టేషన్ అధికారి స్వయంగా అమ్మవారిని తోబుట్టువుగా భావించి అమ్మవారికి తోడుగా కొండపైకి వెళ్తారు కూడా. ఇక పంతొమ్మిది వందల ముప్పైలో బ్రిటిష్ వారు ప్రచురించిన దేవాదాయ శాఖ గెజెట్లో కూడా తెప్పోత్సవం సందర్భంగా vijayawada లోని ఈ పోలీస్ స్టేషన్ అధికారి కొబ్బరికాయను కొట్టి తెప్పోత్సవాన్ని ప్రారంభిస్తారని పేర్కొనడం కూడా గమనించవచ్చు. ఇక్కడే మరో అంశం ఏంటంటే, అమ్మవారి ఉత్సవాలు జరిగినన్ని రోజులు vijayawada పోలీస్ విభాగంలో చాలా మంది అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు చేయడమే కాదు, మాంసాహారానికి దూరంగా ఉండడంతో పాటు నిత్యం అమ్మవారి నామస్మరణతోనే గడుపుతారంటే vijayawada వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కు అమ్మవారికి ఉన్న సంబంధం ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈసారి మీరు ఎప్పుడైనా vijayawada అమ్మవారి దర్శనానికి వెళ్ళినప్పుడు వీలైతే వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ఆ మార్గంలో ఉన్న జమ్మి చెట్టును ఒకసారి చూసిరండి. అమ్మవారి పుట్టింటిని చూసిన ఆ ఫీల్ వేరే ఉంటుంది. ఇది vijayawada లో ఇంద్రకీలాద్రిపై కొలువైన అమ్మవారికి vijayawada వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కి ఉన్న అనుబంధం.